యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనములు. ప్రియులారా, బాగున్నారు కదా? దేవుని గురించి కొన్ని మాటలు మనం చదువుకుందాము, వాక్య భావంలోకి వెళ్దాం ప్రియులారా. మరి మనమందరము కూడా క్రీస్తుని ధరించిన వారముగా, మరి క్రీస్తుని వెంబడించే వారముగా, క్రైస్తవులుగా మనం బ్రతుకుతున్నాం కాబట్టి మరి తండ్రి అయిన దేవుడు కొన్ని మాటలు మనకి తెలియచేయాలని ఆశిస్తూ ఉన్నారు. అవి ఈ జీవితానికి సంబంధించినవి కాదు, ఈ బ్రతుకు సంబంధించినవి కాదు. రాబోయే నిత్య జీవం కొరకు ఒక రోజంటూ మనము తండ్రి అయిన దేవుడి దగ్గర నుండి వచ్చాము, దేవుడి దగ్గరికి మనం వెళ్ళాలి కాబట్టి మరి అందుని గూర్చి నిత్య జీవం పొందుకుని నిత్యము తండ్రి అయిన దేవునితో పరదేశంలో పరలోకంలో ఉండాలని మరి ఆయన కోరుకుంటున్నారు. కాబట్టి అయితే మనం భూమి మీద ఎలా బ్రతకాలి, మరి ఏం చెప్తున్నారు తండ్రి అయిన దేవుడు, మనం ఏం నేర్చుకోవాలనేది మనం నేర్చుకుంటున్నాం. ఈ పాఠం పేరు ప్రియులారా, మరి నిద్రపోతున్న మీరు మేలుకొనండి అని. అంటే నిద్రపోతున్నారు అంటే మీరు మృతులు అని మరి క్రైస్ క్రీస్తు మన మీద ఉదయిస్తున్నాడు. ప్రియులారా, తండ్రి అయిన దేవుడు మరి యేసుక్రీస్తు వారిని లోకంలోకి పంపారు. ఆయన చెప్పినట్లుగానే మరి ఆయన మృతి చెందారు, పునరుద్ధానుడై మరి లేచారు. ఆ రీతిగానే మనము కూడా భూమి మీదకి వచ్చాం. ఒక రోజంటూ చనిపోతాం. మరి చనిపోయిన తర్వాత మరొక జీవితం మనం క్రైస్తవులకు ఉన్నదని మనం క్రీస్తుని నమ్ముతున్నాం. కాబట్టి మరి మనము ఇప్పుడు ఎలా మేలుకుని ఉండాలి అనేది దేవుడు మనకి నేర్పిస్తున్నాడు. ఈ పాఠం పేరు మృతుల్లో నుండి మీరు లెమ్ము అని దేవుడు మనకి తెలియజేస్తున్నాడు. చదవమ్మా ఎఫెసీ ఐదు పదమూడు పద్నాలుగు, ఎఫెసీ ఐదు పదమూడు పద్నాలుగు వచనాలు మనం చదువుకుందాం. చదవమ్మా.
సమస్తమును ఖండింపబడి వెలుగు చేత ప్రత్యక్షపరచబడును. ప్రత్యక్షపరచబడుచున్నది ఏదో అది వెలుగే గదా.
ఏదో
అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు.
ప్రియులారా చూడండి, మరి ఖండింపబడుతుంది. ఏం ఖండిస్తుంది మనల్ని? మరి వాక్యము మనల్ని ఖండిస్తుంది, బుద్ధి చెప్పుతుంది. కాబట్టి మనం వాక్యం చెప్పిన మాట మనం వినాలి. సమస్తమును ఖండింపబడి ఎలుగు చేత ప్రత్యక్షపరచబడును. ప్రత్యక్షపరచబడినది ఏదో అది ఎలుగే కదా. అందుచేత నిద్రించుతున్న నీవు మేల్కొని మృతుల్లో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించినని ఆయన చెప్పుచున్నాడు. దేవుడు మనకి ఇలా తెలియజేస్తున్నాడు. లెమ్మని మరి మనల్ని తట్టి లేపినట్లుగా మరి వాక్యం తెలియజేస్తుంది. అలా రెండవదిగా మొదటి దిశలోనక ఐదు ఐదో వచనం ఆరు ఏడు వచనాలు మనం చదివినట్లయితే మొదటి దిశలోనొక ఐదు మరి ఐదు నుండి ఏడు వరకు మనం చదివినట్లయితే ఇక్కడ కూడా కొన్ని మాటలు దేవుడు మనకి తెలియజేస్తున్నాడు. చదవమ్మా.
మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులై ఉన్నారు. మనము రాత్రి వారము కాము, చీకటి వారము కాము.
కాము కాము
కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులు మత్తులు మత్తులము కాక ఎందు ఇందుము.
మత్తులు కాక ప్రియులారా, మత్తులము కాక యుందుము, ఉందుము అని దేవుడు సెలవిస్తున్నాడు.
మత్తులము కాక యుందుము
ప్రియులారా, మరి మనం అందరం కూడా పగటి సంబంధులు అంటే పరలోక సంబంధులము. మరి రాత్రి వారము కాము అంటే నరకానికి వెళ్ళేవారము కాము అని దేవుడు మనకి ఇక్కడ చక్కగా వివరిస్తున్నాడు. మీరందరూ పగలు సంబంధులను పగటి సంబంధులునై ఉన్నారు. మనము రాత్రి వారము కాము, చీకటి వారము కాము. కావున ఇతరుల వల్లే నిద్రపోక మెలకువగా ఉండుడి, మత్తు మత్తులము కాక ఉందాం.
మత్తులము కాక యుందుము.
నిద్రపోయేవారము రాత్రివేళ నిద్రపోదురు.
రాత్రివేళ నిద్రపోవుదురు.
నిద్రపోయేవారంట రాత్రివేళ నిద్రపోయినట్లుగా నిద్రపోతారంట. నిద్రపోదురు.
మత్తుగా ఉండువారు రాత్రివేళ
మత్తుగా ఉండువారు రాత్రివేళ మత్తుగా ఉందురు. మనము పగటివారమై ఉన్నాము గనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను, కవచమును, రక్షణ నిరీక్షణను, శిరసనమును ధరించుకుందాము. ప్రియులారా, మరి ఇక్కడ ఎలుగును గూర్చి దేవుడు మనకి, మనం అందరం కూడా ఎలుగు సంబంధులమని తండ్రిని దేవుడు మనకి తెలియచేస్తున్నాడు. మరి మీకు అందరికీ కూడా వాక్యం అర్థమైందని నేను అనుకుంటున్నాను. మరి వాక్యం పాఠం కూడా మరి ఎలుగు మీకు వస్తుంది, లెమ్ము తెజ్జరిల్లుము అని క్రీస్తు మన మీద ఉదయించాలని ఆయన కోరుకుంటున్నాడు. ప్రియులారా, మీకు అర్థమైంది కదా. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధమైన మా దేవ, ఇంతవరకు నాయన మత్తులమైన మమ్మల్ని నీ వాక్యంతో నాయన తట్టి లేవనెత్తి దేవ ఎలుగు సంబంధులుగా మమ్మల్ని నా తండ్రి నాయన మరి మార్చినందుకు మీకు కృతజ్ఞతలు. మా నా తండ్రి పాపములన్నీ కూడా కొట్టివేసి రక్షణ భాగ్యంలోకి నా తండ్రి మమ్మల్ని నడిపించి నాయన నీవు ప్రాణం పెట్టడం వల్ల, నీవు నాయన రక్తం కార్చడం వల్ల, నీవు విడిచిపెట్టిన మాదిరి తండ్రి నాయన మా పాపదోషాలన్నీ నీ మీద మోపి తండ్రి అయిన దేవుడు మా చేయి పట్టుకుని మాకు రక్షణ భాగ్యం దయచేయడం వల్లే పగటివారముగా మమ్మల్ని తీర్చినందుకు మీకు వందనాలు తండ్రి. ఎందరైతే నాయన ఈ మాటలు వింటున్నారో వారందరినీ కూడా నాయన దీవించండి, ఆశీర్వదించండి, నిత్య జీవంలో తండ్రి వారిని నడిపించండి. ప్రతిదినము కూడా విన్న వాక్యం ప్రకారంగా బ్రతికి మరి వాక్యం విని నాయన ఇంకా ఇతరులకి నాయన వినిపించినట్లుగా, వాక్యాన్ని పంపించినట్లుగా వాళ్ళ హృదయంలో తెరవమని ప్రార్థిస్తూ నాయన వారి కుటుంబాలను దీవించమని, ఆశీర్వదించమని, నిత్యము నీ యందున నిరీక్షణ కలిగి ఉండే భాగ్యం వారందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అందరికీ వందనాలండి. God bless you.